కోసిగి నుండి సజ్జలగూడెం వెళ్లే దారిలో ఉన్న దళితుల శ్మశాన వాటికను కొందరు ఆక్రమించి ప్లాట్లుగా మార్చేందుకు మట్టి గరుసు తోలిస్తున్నారని సిద్దప్పపాలెం కాలనీ దళితులు ఆరోపించారు. ఈ చర్యలకు నిరసనగా కాలనీవాసులు రోడ్డుపై బైఠాయించి వైఎస్ఆర్ సర్కిల్ వద్ద మానవహారం ఏర్పాటు చేశారు. అనంతరం ఆర్ఐ శ్రీరాములు, ఎస్ఐ రమేష్ రెడ్డిలకు వినతి పత్రం అందజేయగా 2-3 రోజుల్లో సర్వే చేసి శ్మశాన వాటికను కాపాడుతామని అధికారులు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కాలనీ పెద్దలు, ఎంఆర్పీఎస్ నాయకులు, ఏఐఎస్ఎఫ్ విద్యార్థులు పాల్గొన్నారు.
జరుగుతున్న ఈ యొక్క అన్యాయాన్ని అరికట్టుచు వారికి ఆ యొక్క శ్మశాన వాటికను యథావిధిగా కొనసాగే అక్కడే పూడ్చుకునే విధంగా కొనసాగే విధంగా అధికారులు చొరవ తీసుకొని దీన్ని ఈ యొక్క సమస్యను సాల్వ్ చేయాలని ఈ ధర్నా ద్వారా అధికారులకును అలాగే ప్రభుత్వానికి దళితుల యొక్క కోరికను తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.